Hi friends, welcome to Padma Boutique. మన పద్మ బొటిక్లో జరిగిన మరో బ్యూటిఫుల్ మగ్గం వర్క్ అండి, అండ్ విత్ కట్ వర్క్తో కూడిన మగ్గం వర్క్. ఇందులో ఈ మగ్గం వర్క్ను అయితే మీరు చూస్తున్నట్లయితే మాత్రం అసలు ఆ ఫ్లవర్స్ అనేది సూపర్ అండి. ఇంకా సూపర్ అంటే సూపర్. ఎలా ఉంటుందంటే లైఫ్ లాంగ్ మీరు ఈ బ్లౌజ్ని వేసుకొని ఎలా వేసుకున్నా సరే, ఎక్కడికి వెళ్ళి ఎంత రఫ్ అండ్ టఫ్గా వాడినా సరే ఆ ఫ్లవర్ అనేది మాత్రం ఎక్కడా చెక్కు చెదరదండి, అలాగే ఉంటుంది. చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటుంది వర్క్ కూడా. మన బ్లౌజ్ మీద నిజంగా గులాబీ పూలు వచ్చి పెట్టుకున్నామేమో అనిపించేటట్టుగా ఉంటుంది అనమాట. సో చాలా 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 బాగుంటుందండి, చాలా నైస్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నట్టయితే వీడియోలో చాలా బాగా కనపడుతుంది చూడండి. మీకు కనిపించాలని నేను వర్క్ కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను. హ్యాండ్స్కి కానీ కింద బార్డర్ స్టోన్ లైన్ లాగా వచ్చేసిందండి. స్టోన్ లైన్ లాగా ఇచ్చేసి జస్ట్ ఇంకా మిడిల్లో ఫ్లవర్స్ ఇచ్చేసాము, ఇంకంతే. చాలా సింపుల్ శారీ అండి. శారీ అంటే కాస్ట్లీదే, కాకపోతే మామూలుగా పట్టు చీర అట్లా కాకుండా సిల్క్ శారీలోనే కాస్ట్లీ సిల్క్ శారీ అండి. శారీకి మొత్తం కూడా కిందంతా కట్ వర్క్ వచ్చేసింది. సో అందుకని చెప్పేసి కస్టమర్ మనకి నెక్కి హ్యాండ్స్కి కూడా అట్లాగే కట్ వర్క్ వచ్చి ఫ్లవర్స్ ఏదైనా డిఫరెంట్గా వేయమన్నారు. సో మనకు తెలిసిందే కదా అని చెప్పేసి వేసేసాము. ఈ బ్లౌజెస్ అయితే ఆల్రెడీ మనం వర్క్ చేసామండి. బ్లౌజెస్ డెలివరీ కోసం ఇస్తున్నాను. సో ఎందుకో ఈ డెలివరీ ఇచ్చేటప్పుడు ఒకసారి చిన్న వీడియో తీసి పెడదాము, మన కస్టమర్స్ కోసం చూస్తారా అనిపించింది. ఇవన్నీ నేను లాంగ్ వీడియోస్ ఆల్రెడీ చేసున్నాను, మీకు మన దాంట్లో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇది జస్ట్ ఇవాళ డెలివరీ ఇస్తున్నాను, అందుకోసం అని చెప్పేసి ఇట్లా డెలివరీ ఇస్తున్నాను అని చెప్పేసి పెట్టేసి మీకోసం ఈ వీడియో తీస్తున్నాను అనమాట. చూశారు కదండి, మన పద్మ బొటిక్లో చాలా చాలా బ్లౌజెస్ అనేది పెళ్లి కూతురు బ్లౌజెస్, నార్మల్ బ్లౌజెస్, అన్ని బ్లౌజెస్ కూడా మనం టైం టు టైం డెలివరీ అనేది ఇచ్చేస్తామండి. మగ్గం వర్క్ ఎమర్జెన్సీ ఉంది అన్నా సరే మనం టైం టు టైం డెలివరీ ఇచ్చేస్తాము. మగ్గం వర్క్లే కాదండి, లాంగ్ ఫ్రాక్స్ కానీ పంజాబీ డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే మన పద్మ బొటిక్లో స్టిచ్చింగ్ చేస్తామండి. సో ఇది వచ్చేసరికి ఇంకో డిఫరెంట్ వర్క్ అండి. ఇదంతా ఏంటంటే ఎక్కువ పూస దారం యూజ్ చేసాము. పూస అనేది ఎక్కువ పడి యూజ్ చేసామండి. ఎందుకంటే ఈ కస్టమర్ చెప్పారు మాకు ఆ ఫోటోలో యాజ్ it is పూస ఎలా ఉందో అలాగే యూజ్ చేయమని చెప్పారు. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి కదండి, అందుకని మనం పూస అనేది ఎక్కువ యూజ్ చేయడం జరిగింది. దీనికి ఏంటంటే నెక్ అంతా సింపుల్గా ఉంటుందండి. ఓన్లీ బార్డర్ వరకే ఇచ్చాము, చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమో దారంతో ఇచ్చేసాము, మిగతాదంతా పూసతో ఇచ్చామన్నమాట. దీనికి హైలైట్ ఏంటంటే హ్యాండ్స్కి మొత్తం ఆల్ ఓవర్ లాగా మొత్తం వచ్చేసిందండి. హ్యాండ్స్కి కింద కట్ వర్క్ వచ్చేసి చూసారా ఎంత క్లియర్గా నీట్గా బాగుంది కదండి. ఫ్లవర్స్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమో దారంతో ఇచ్చాము, ఎందుకంటే మరీ ఇంకా ఆ ప్లేస్లో కూడా పూసేస్తే ఇంకా బాగోదు కదా అని చెప్పేసి దారంతో ఇవ్వటం జరిగింది. కానీ దేనికదే అండి, చాలా నీట్గా వచ్చింది వర్క్ కూడా, చాలా బాగుందండి. పూస అనేది ఎక్కువ యూజ్ చేసాము, అంటే కస్టమర్ ఇష్ట ప్రకారమే యూజ్ చేసామన్నమాట.
సో ఇట్లా ఫ్లవర్స్ కూడా చూడండి, దూరం నుంచి కలర్ఫుల్గా ఎట్లా కనపడుతుందో. ఈ బ్లౌజ్ కూడా అంతే అండి, వేసుకున్నప్పుడు ఆ ఫ్లవర్ చిన్న చిన్నగా కనపడుతూ చాలా నీట్గా క్లియర్గా ఉంటుంది, చాలా బాగుందండి. కింద మీకు కనపడుతుంది ఏంటంటే శారీ. ఈ శారీకి వచ్చేసరికి మనం ఇందులో ఉన్న కలర్స్ తీసుకొని ఇట్లా డిజైన్ చేసామన్నమాట. Thank you for watching. Please subscribe my channel. Thank you.